ఈరోజు మనం కొద్దిసేపు దేవుని యొక్క వాక్యాన్ని వినటమే కాకుండా ఆయన చరిత్రను కూడా ఈ డిస్ప్లే మీద మనము చూడబోతున్నాం. నిజంగా ఒక మంచి సంఘ సంస్కృత నాగరికతలో మూఢాచారాలతో మన దేశము మాడిపోతున్నప్పుడు, మానవత్వపు విలువలు కూడా అంతరించిపోతున్నప్పుడు వాటి నుంచి బయటపడేసినటువంటి ఆ విధానము, ఆయన దానికోసం ఆ స్పిరిట్ ఆయనకు ఎంత బాగా పనిచేసింది, దానికి ఎన్ని అడ్డంకులు వచ్చాయి, ఆ తరువాత ఆయన వాటిని ఎలా అధిగమించాడు, దేవుని యొక్క శక్తి చేత, ప్రార్థనా శక్తి చేత తన పరిచర్య బలాన్ని ఇక్కడ ఏ విధంగా పొందుకొని చేశాడు అనేటువంటిదన్నీ కూడా మనం తెర మీద చూడవచ్చు. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం కొన్ని ప్రేరణ కలిగించే మాటలను మనం ధ్యానం చేసుకుందాం. ఒకసారి సామెతల గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుదాం. దైవసేవకులు చదవండి.
నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట
నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము.
ఆశీర్వాదం.
కొంతమంది ఈ భూమి మీద చాలామంది పేరుగాంచినటువంటి వాళ్ళు, పేరు గడించినటువంటి వాళ్ళు ఉండొచ్చేమో, కానీ బైబిల్ గ్రంథం మనకు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు, మన దేవుడు మనకు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఎవరినైనా జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే నీతిమంతులు జ్ఞాపకం చేసుకోనండి, ఆ జీవితాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి అని ఆయన మనకు ఒక మంచి సందేశాన్ని ఇస్తున్నాడు. నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. వాళ్ళ జ్ఞాపకాలే మనకు ఆశీర్వాదం అంటే వాళ్ళ జీవితాన్ని ఫాలో చేస్తే ఇంకా అది ఎంత మధురంగా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించవచ్చు. అంత అద్భుతమైనటువంటి జీవితం. ఎందుకంటే వాళ్ళ జీవితాలు వాళ్ళ ఒంటరి జీవితం కాదు, అది వాళ్ళు దేవునితో కలిసి జీవించిన జీవితం, వాళ్ళు దేవుని యొక్క ఆత్మతో నింపబడి జీవించిన జీవితం. వాళ్ళు నిండు కుండ లాంటి వారు. నిండు కుండ అది నిమ్మలంగా, అది ఎంత ధీమాగా ఉంటుందో అలాగా పితరులు నీతిమంతులు దేవుని యొక్క పరిచర్య కొరకు తమ జీవితాలను బలిగా అర్పించినటువంటి వాళ్ళు, జీవితాలని త్యాగం చేసినటువంటి వాళ్ళు. కుటుంబాలను త్యాగం చేయటం ఏమి, వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాన్ని అంతా కూడా త్యాగం చేయటం ఏమి, వాళ్ళకున్నటువంటి ఆస్తిపాస్తులు త్యాగం చేయటం ఏంటి, ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి జీవితం. వినే మనకు మనం కూడా ఇలా ఉండాలి కదా అని అనిపిస్తుంది. కానీ మరుక్షణమే మనం వాటన్నిటిని ఏం చేస్తామంటే ఇది ఎక్కడైతుందిలే మనకు అని చెప్పి మనం విడిచిపెడతాం. కానీ వాళ్ళు సక్సెస్ సాధించినారు. కాబట్టి అలాంటి వాళ్ళను ఒకసారి మనం మన ఆత్మీయ జీవితంలో ఈ పరుగు పందెంలో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాలంలో ఇది ఎంతో ఫాస్ట్గా 5G, ఇది ఎంతో అధునాతమైనటువంటి కాలము. రాకెట్లలో పోయి కొంతకాలము ఆకాశంలోనే ఉండి, ఉపగ్రహాల్లో ఉండి మరలా తిరిగి భూమి మీదకి క్షేమంగా తిరిగి వస్తున్నటువంటి ఈ కాలంలో భక్తి అనే దాన్ని పలుచనగా చూసేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి కాలంలోకి నెట్టివేయబడుతున్నటువంటి ఈ కాలంలో ఇలాంటి నీతిమంతులను మనం స్ఫూర్తిగా తీసుకొని, ఆల్రెడీ మనకు బైబిల్ గ్రంథంలో చాలామంది ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు, అపోస్తలు ఉన్నారు, ఎంతోమంది గొప్ప దైవజనులు ఉన్నారు. అయినా కూడా మనకు ముందటి తరాల్లో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా వచ్చే తరం కోసము మనం యాక్టివ్గా చేయబడమే కాకుండా వాళ్ళను వచ్చే తరాన్ని, వచ్చే జనరేషన్ను కూడా మనము దేవుని కోసం ప్రతినిధులుగా తయారు చేయాలంటే మనము కొంతలో కొంతన్నా ఆ స్పిరిట్ని కలిగి ఉండి, ఆ ఆత్మను కలిగి ఉండి, ఆ భారం కలిగి ఉండి మన అడుగులు కూడా కనీసం 1-2 అడుగులు ముందుకు దైవికంగా వేయగలిగినప్పుడే గొప్ప ఈ మనం కూడా సంఘ సంస్కర్తలుగా దేవుని యొక్క పరిచర్యలో, ఉన్నతమైనటువంటి ఆ పరిచర్యలో పాలిభాగస్థులమై ఉంటాం. వాక్యం చెబుతుంది తిమోతి పత్రికలో వచనంలో రాయబడి ఉంది, ఒక ఇంటిలో విలువైనటువంటి పాత్రలు అంటే బంగారువి ఉంటాయి, వెండివి ఉంటాయి, కర్రవి ఉంటాయి, ఇనుమువి ఉంటాయి, పలు రకాలుగా ఉంటాయని చెప్పబడతా ఉంది. అందులో నువ్వు ఒక పాత్ర, నేను ఒక పాత్ర, ఒక కర్ర పాత్ర అయినా అవసరమే, మంటి పాత్ర అవసరమే, ఇనుము అవసరమే, బంగారం అవసరమే, వెండి అవసరమే. అన్నీ కూడా మేలాయించుకొని ఒక ఇంటి నిర్మాణము అనేది, ఒక ఇంటి అవసరతలు అనేది తీర్చబడుతూ ఉంటాయి. ఆ విధంగా మనమందరం కూడా దేవుని యొక్క ఇంటిలో ఒక పాత్రగా, దేవుడు వాడుకునేదానికి అర్హమైనటువంటి ఒక పాత్రగా మనం నిలిచి ఉంటే చాలు. ఇంట్లో నుంచి బయట పడేసిన చెత్త కుప్పలాగా ఉండకూడదట. ఇంటి నుంచి క్లీన్ చేసి బయట డస్ట్బిన్లో వేస్తారు, అది పనికిరాదు, తీసుకుని పోయి ఊరేలపట పడేస్తారు. ఆ వెలుపల పడేసేదంతా కూడా వ్యర్థం అని వాక్యం చెబుతుంది. వెలుపట పడవేసి పడేదంతా అగ్నికి ఆహుతి అయిపోతుంది. అలా కాకుండా ఇంటిలో ఒక పాత్రగా మనం నిలవబడినటువంటి వాళ్ళముగా, దేవుని చేతిలో ఒక చిన్న పాత్రగా, ఒక చిన్న పాత్ర కూడా మనం టీ తాగడానికి పెద్ద ప్లాస్కో తీసుకొని తాగాం. ప్లాస్కోలో టీ ఉన్నా కూడా ఒక చిన్న గ్లాసులో పోసుకొని తాగుతాం, అది అప్పుడు అవసరం వస్తుంది. ఈ విధంగా ఏదో ఒక పాత్రగా మనము దేవుని ఇంటిలో, దేవుని పనిలో, దేవుని రాజ్యంలో, దేవుని సంఘంలో నిలిచిన వారం అయితే మన జీవితానికి గొప్ప ఆశీర్వాదం. ఇప్పుడు ప్రసంగి గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనం ఒకసారి చదవండి. నేను ఇంకా ముగించబోతా ఉన్నాను, ఒక 2 నిమిషాలు చెప్పి ఒక 5 నిమిషాల్లో ముగిస్తాను. ప్రసంగి గ్రంథములో ఒక మంచి మాట రాయబడి చూడండి. 11వ అధ్యాయం 1వ వచనం.
నీ ఆహారము
చూడండి, నీతిమంతులు ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే వాళ్ళ వర్క్ ఎలా ఉంది. చాలామంది అంటారు కదా, వర్క్ is worship అని. పని చేయటము ఆరాధించటంతో సమానమని. ఆరాధించటము అంటే ఆరాధనలో పని అనేది కూడా ఒక భాగమై ఉంది. ఆ పనిని ఎలా చేయాలా? పని చేసేటప్పుడు పని చేయాలా, ప్రార్థించేటప్పుడు ప్రార్థించాలా, పరిచర్య చేసేటప్పుడు పరిచర్య చేయాలా? ఏది ఎప్పుడు అవసరమో అన్ని కూడా తగిన కాలంలో తగినటువంటి రీతిలో మనం చేయగలిగినప్పుడే ఒక మనిషి లేక ఒక విశ్వాసి యొక్క జీవితం పరిపూర్ణం చేయబడుతుంది. ఇది మనం అందరం కూడా గుర్తించుకోవాలి. ఇప్పుడు మనం ఆ మాటను చదువుకుందాం. 11:1 ప్రసంగి.
ఈ ఆహారమును
మీ ఆహారమును నీళ్ల మీద వేయుము,
నీళ్ళ మీద వేయుము. చాలా దినములైన తరువాత
చాలా దినములైన తర్వాత అది మీకు కనబడును అని చెప్పినట్టు చూడండి.
అది నీకు కనబడును.
ఏంటట? మీ ఆహారమును ఎక్కడ వేయాలా? నీళ్ల మీద వేయము, చాలా దినములైన తర్వాత అది మీకు కనబడును. మరి పెద్దలు వారు William Carey గారు చేసినటువంటి పని అదే. మామూలుగా మనకు విత్తనము అనేది భూమిలో విత్తాల, అది మొలకెత్తి మంచి పంటను ఇస్తుంది. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడంటే జ్ఞానైనటువంటి సొలొమోను ద్వారా, మీ ఆహారం, మన నోటికి తీసుకొచ్చినటువంటి ఒక ఆహారం, మనం వాడుకునే ఒక ఆహారం, ఆహారం అంటే ఇంకా అది ఆరగించడానికి సిద్ధంగా ఉన్నది, అది మనకు పుష్టినిస్తుంది, అది మనకు బలంనిస్తుంది. అలాంటి ఆహారమును జీవాహారం అని కొత్త నిబంధన గ్రంథం మనకు చెబుతుంది. అది దేవుని యొక్క వాక్యమని చెబుతుంది. పరలోకపు మన్నా అని చెబుతుంది. పలు రూపాల్లో దేవుడు దాన్ని వ్యక్తపరుస్తున్నాడు. అయితే ఇక్కడ మెన్షన్ చేయబడినటువంటి మాట ఏంటంటే, ఏ ప్రస్తావన అక్కడ జరుగుతూ ఉందంటే, ఆయన చెప్తున్నాడు, ఒక ఆహారం అనే దాన్ని ఎక్కువ కాలము ఆ ప్రతిఫలము నువ్వు చూసేదానికి నీ ఆహారమును నీళ్ల మీద వేయము అన్నాడు. అంటే నీటికి ఉన్నటువంటి ఒక గుణం ఏంటంటే, అది ఆహారాన్ని దాని మీద చల్లబడినటువంటి వేయబడినటువంటి ఆహారాన్ని చాలా కాలం కాపాడుతుందట. నీటికి ఉన్నటువంటి గుణం అదే. అంటే ఉదాహరణకు మనకు రిఫ్రిజిరేటర్ ఉంది, అంటే ఏంటది? ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ ఉంది. ఫ్రిడ్జ్ ఎందుకు కనుగొనబడింది? అది మనము ఉంచే ఆహార పదార్థాన్ని ఎక్కువ కాలము, అది గంటల కొలది లేక రోజుల కొలది ఆహారాన్ని నిల్వ చేస్తుంది. ఎలా వచ్చింది ఆ ఐడియా అంటే ఈ వాక్యాన్ని బట్టే. ఏదైనా ఒక వస్తువు కనుగొనబడింది ఈ ప్రపంచంలో అంటే బైబిల్ మెథడ్ అంతే. నువ్వు రాకెట్ కనుగొన్నాడంటే బైబిల్, విమానం కనుగొన్నాడంటే బైబిల్, ఈ లైట్ కనుగొన్నాడంటే బైబిల్, అన్నీ కూడా సమస్తము కూడా బైబిల్ బేస్ చేసుకొని దేవుడిచ్చినటువంటి జ్ఞానంతో కనుగొనబడినవే. కాబట్టి నీ ఆహారము అనే దాన్ని నీళ్ళ మీద వేయి, చాలా దినములైన తర్వాత అది నీకు కనబడుతుందంటే, ఈరోజు దానికి ఉదాహరణ మనమందరం ఇక్కడ ఆయన పంచిపెట్టినటువంటి ఆహారానికి రుజువుగా ఉన్నాం. అంటే ఆయన స్మరించుకుంటున్నామంటే అర్థం ఏంటి? ఆయన చేసిన సేవలు మనం స్మరించుకుంటున్నామంటే అర్థం ఏంటి? ఆయన నిలిచి ఉందనే కదా, చాలా దినాలు కనపడుతుందనే కదా. మీరు ఆలోచన చేయండి, ఎప్పుడో 200 సంవత్సరాల క్రితం ఆయన 1700 చిల్లర ఎప్పుడో ఆయన జన్మించింది, సరిగ్గా గుర్తులేదు నాకు, ఒకసారి నేను చూసినాను. అంటే అన్ని సంవత్సరాలు, వందల సంవత్సరాలు అయినా కూడా ఆయన చేసినటువంటి సేవ మన భారతదేశానికి వచ్చి ఈరోజు మనము ఆయన్ను స్మరించుకోగలుగుతున్నాము అని అంటే, యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ సారూప్యత ఆయన జీవితంలో ఎంత బాగా స్పష్టంగా కనపడిందో అది మనము అర్థం చేసుకుంటూ ఆ ప్రేమ మనం కూడా కలిగి ఉండటానికి ఆ ప్రోత్సాహము, ఆ ఉద్యమము మనలో కూడా రగలాలని చెప్పి మనమందరం కూడా అదే బాటలో ముందుకెళ్ళడానికి ఈ మాటలు మనకు ఉపయోగకరంగా ఉన్నాయి. ఒక వ్యక్తిని ఇంతగా గుర్తుపెట్టుకోవడం అంటే చిన్న విషయం కాదు. అందుకే వాక్యం చెబుతుంది, నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. ఎందుకంటే వాళ్ళు పంచిన ఆహారం, ఈ భూమి మీద వాళ్ళు పంచిన ఆహారము, వాళ్ళు చేసిన సేవ అంతా కూడా ఇప్పటికీ నిలిచి ఉంది. ఇంకా 200 సంవత్సరాలు కావచ్చు, ప్రభు వచ్చు వరకు కూడా అది నిలిచే ఉంటుంది. ఎందుకంటే క్రిస్టియానిటీ అనేది ఉన్నంతకాలం క్రిస్టియానిటీలో చేయబడినటువంటి సేవ అంతా నిలిచే ఉంటుంది. అంత గొప్పగా ఆయన సేవ చేసినాడు. ఒక మర్రి చెట్టు ఊడలు పాతుకొని కొన్ని ఎకరాలను ఆక్రమించుకుందని ఒక రాష్ట్రం మన తెలుగు రాష్ట్రంలో ఒక ప్రాంతం మీద ఉంది, కదిరి. మరి దాన్ని ఇప్పుడు కూడా మనం చెప్పుకుంటున్నాం కదా. అంటే ఏంటి దాని ఉనికి పోగొట్టుకోలేదు. దాని గుణం ఏంటంటే విస్తరించటం, విస్తరించటం, విస్తరించటం. అది ఊడ దిగిన చాట ఇది ఏది ఒరిజినల్ మొదలు అనేది ఇప్పటికీ కనుగొనలేకపోతా ఉన్నారంట. ఎందుకంటే అంతగా అది ఎదిగింది. ఈరోజు యేసుక్రీస్తు ప్రభులో ఎంతోమంది స్ఫూర్తిగా ఆయనను ఫాలో చేస్తూ ఆయన కోసం ప్రాణాలు ఒడ్డి చేసినటువంటి సేవకులు ఎంతోమంది ఉన్నారు. అందులో ఈయన గొప్పగా మనకు కనపడతా ఉన్నాడు. 40 భాషల్లో భారతదేశానికి వచ్చి 40 భాషల్లో బైబిల్ తర్జుమా చేసినాడంటే అసలు ఎంత ఆశ్చర్యం అండి. తర్జుమా చేయబడి బాగా అందంగా స్పష్టంగా బైబిల్ను ముద్రించి ఈరోజు మనకు చేతికి ఇస్తే ఆ బైబిల్ను మనం చదవనే చదవం. ఎప్పుడైనా జ్వరం వస్తే తల కింద పెట్టుకుంటాం, ఏదైనా పెళ్లి జరిగితే బైబిల్ పట్టుకొని పోరా అర్ధానాన్ని ఇచ్చాం.
లేకపోతే ఏదైనా కూడికలకు వస్తే అప్పుడు దులుపుకొని వచ్చి కూర్చుంటాం. ఇప్పటికీ ఉంది ఇది, అందరిలో కాకపోయినా కొందరిలో అయినా కనపడుతూనే ఉంది. అంటే బైబిల్ యొక్క వాల్యూ మనకు, దేవుని యొక్క వాక్యం యొక్క వాల్యూ తెలియలేదు మనకు. ఆయన తెలుసుకున్నాడు కాబట్టి ఇది అనేక మంది ఈ దేశంలో ఎవరు కూడా నశించకూడదన్నటువంటి ఆత్మల భారంతో 40 భాషల తర్జుమా చేయడం ఏందని, 40 భాషలు నేర్చుకోవడం ఏంటి? తెలుగు భాషలోనే మనం సరిగ్గా మాట్లాడుకోలేకపోతున్నాం. అన్ని భాషలు నేర్చుకోవడము, వాటిలో తర్జుమా చేయడము, దేవుని యొక్క ఆత్మతో ఎంత నింపబడితే ఆ పనులు సాధ్యమవుతాయో చూడండి. కాబట్టి మనం ఏం చేయాలని నేను చెప్తున్నానంటే, మనం కూడా ఆహారాన్ని చల్లేది అలవాటు చేసుకోవాలి. అది శ్రేష్టమైనటువంటి పనిగా మనం ఎన్నిక చేసుకోవాలా. ఇంకొక మాట నేను రిఫరెన్స్ గుర్తు చేసి ముగిస్తాను. మార్కు సువార్త నుంచి ఇలాంటి ఒక సందర్భమే, ఆహారాన్ని ఎలా వేయాలని చెప్పినాడో అట్లాగా ఒక సందర్భాన్ని యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి విధానాన్ని మనం చూద్దాం. మార్కు సువార్త 14వ అధ్యాయంలో ఒక స్త్రీని గురించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఒక మంచి మాటను మనం చూద్దాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 16వ వచనం, సారీ 9వ వచనం ఒకసారి చదవండి.
సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో
సర్వలోకములో ఈ సువార్త అంటే తన గురించి, నా గురించి ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో
అక్కడ ఈమె చేసినదియు
అక్కడ ఈమె చేసినదియు
జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడునని.
ఎలానంట జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడును అని చెప్పినాడు చూడండి. ఎవరి గురించి? ఒక స్త్రీ గురించి. ఈయన సువార్త, యేసు ప్రభు వారి యొక్క సువార్త ఎక్కడైతే లోకంలో సర్వలోకంలో ప్రకటించబడుతూ ఉంటుందో, ఏ మారుమూల పల్లెలకు వెళ్ళండి, ఎక్కడైనా కూడా ప్రకటించబడుతూ ఉంటుందో, అక్కడ ఒక సందర్భం వచ్చినప్పుడు ఆయన జీవితంలోని ఒక భాగముగా, ప్రధాన ఘట్టమైనటువంటి ఒక భాగముగా సిలువకు ఆయన ఎక్కే ముందుగా సిలువలో జరిగినటువంటి కార్యాన్ని గురించి వివరించేటప్పుడు ఆయన సువార్తలో ఒక భాగమైనటువంటి ఈమె జీవితాన్ని గురించి యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఈమె చేసినది కూడా జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడుతుంది. అంటే ఆమెకు ఒక గొప్ప ప్రశంస దొరుకుతుంది. ఎప్పటికీ యేసు ప్రభు వచ్చేంత వరకు, ఈ భూమి ఉన్నంత కాలము, సువార్త ప్రకటించబడేంత కాలము ఇది జరుగుతూనే ఉంటుందని చెప్పినాడు. ఇంత గొప్ప పని ఏం చేసింది ఆమె? ఈయన 40 భాషలు నేర్చుకుని తర్జుమా చేసినాడు. ఇంకా రకరకాలుగా సంఘ సంస్కర్తలు విధవరాలను, భర్తలు చనిపోయిన వాళ్ళను కూడా కాల్ చేస్తూ ఉంటే అట్లా సతీ సహగమనం సహగమనం అనేది అది వద్దురా నాయనా, వాడు చచ్చిపోతే ఈమెను ఎందుకు చంపాలా, ప్రాణం ఈమెకు జీవితం ఉంది కదా అని చెప్పి అడ్డుపడి చట్టాలతో మాట్లాడి అధికారులతో మాట్లాడి సతీ సగమనం అనేది మానిపించేసి ఆడళ్ళు బతికేటట్లుగా విధవరానులుగా జీవించేటట్లుగా వాళ్ళకు ఒక హక్కు ఇవ్వడము. తర్వాత ఇంకా మనకి ఆడపిల్లలు చదువుకోవడానికి అర్హత లేనటువంటి ఆ కాలంలో పెత్తందారుల యొక్క ఆధిపత్యం కింద ఉంటే, ఎవరైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా విద్య అనేది అవసరం రానైనా చదువుకోండి అని చెప్పి కాలేజీలకు వాళ్ళకు పంపించేదానికి ఏర్పాటు చేసినాడని ఇలాంటివి కొన్ని చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం చూడొచ్చు. తర్వాత చూడండి, ఆయన అంత చేసినాడు. ఈమె ఏం చేసింది? ప్రభు కాలంలో సమకాలికురాలుగా ఉన్నటువంటి ఈమె యేసు ప్రభు వారు ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి భోజనానికి కూర్చున్నాడు. భోజనానికి కూర్చుంటే ఈమె వెళ్ళి ఏం చేసిందంట, ఒక 300 దెనారముల కంటే విలువైనటువంటి ఒక అత్తరు బుడ్డి తీసుకుని పోయి ఆయన మీద పోసి అభిషేకించిందట. అది ప్రభు ఏమంటంటే, ఇది అభిషేకం నాకు అన్నాడు. ఏమిటి ఆ అభిషేకం అంటే, నా మరణానికి నా శరీరాన్ని ఈమె ఈ విధంగా ప్రిపేర్ చేసింది అని. ఎందుకంటే యేసు ప్రభుకు తెలుసు, తను చనిపోయిన తర్వాత యూదులకు ఉన్నటువంటి ఒక సాంప్రదాయం ఏంటంటే, యోసేపు చనిపోయినప్పుడు, యాకోబు చనిపోయినప్పుడు, పితరులు చనిపోయినప్పుడు సుగంధ ద్రవ్యాలతో వాళ్ళను ఏం చేసేవాళ్ళు? గణపరిచే వాళ్ళే కదా, భద్రపరిచే వాళ్ళే కదా. ఆ పరంపర కొనసాగుతూ ఉంది. కానీ ఈయనకు అలాంటి చేసేదానికి అవకాశము చనిపోయిన తర్వాత హడావిడిగా సాయంకాలం ముందు దించేసినారు. శిలువ మీద నుంచి అరిమత యోసేపు రహస్య శిష్యుడు వచ్చి ఆయన శిలువ మీద నుంచి దించినారు. కానీ మరియా, సలోమి మిగతా వాళ్ళంతా కూడా సుగంధ పరిమళాలన్నీ కొన్నారు, కానీ పూయడానికి టైం లేదు కాబట్టి ఇంటి దగ్గరే ఉన్నారు. ఆ రోజు విశ్రాంతి దినం ప్రారంభమైంది కాబట్టి విశ్రాంతి దినాన ఏ పని చేయకూడదు కాబట్టి ఏ పని చేయకుండా సమాధి కార్యక్రమం హడావిడిగా చేసినారు. మరుసటి రోజు విశ్రాంతి దినము. ఆ విశ్రాంతి దినం అయిపోతానే తెల్లవారుజామున ఆదివారమున ఉదయమే యేసుప్రభు లేచినాడు. వీళ్ళు ఎప్పుడు యేసుప్రభుకి సుగంధ పరిమళాలు పూసేది అంటే వీళ్ళకి ఎవరికి ఛాన్సు లేదు. కానీ ఇక్కడ ఈమె ఛాన్సు తీసుకుంది, ఈమెకి ధన్యత ఇవ్వబడేది. అది ప్రభు చెప్తాడనమాట. ఏమని చెప్తున్నా అంటే, ఆమెను తొందర పెట్టద్దండి. శిష్యులు ఒక ఆయన తొందరపడి, ఎందుకమ్మా అంత విలువైందని అమ్మినావు, అదేదో డబ్బుల రూపంలో ఇచ్చింటే మేము కానుకగా వాడుకుందాం కదా, బీదలకు ఇచ్చాం కదా అంటే, బీదలకు ఇచ్చాడో ఇంకొకటి చేస్తాడోలే. ఆయన మనస్తత్వాన్ని బట్టి ఆడ మాట్లాడితే ప్రభు చెప్తున్నాడు, నువ్వు ఊరుకండయ్యా కొద్దిసేపు నాయన, బీదలు ఎప్పుడు కూడా ఉండనే ఉంటారు. ఈమె నా భూస్థాపన నిమిత్తము ఈ మంచి కార్యం చేసింది, అందుకు ఈమెకి నేనేం చెప్తున్నానంటే, నా సువార్త ఎక్కడ ప్రకటించబడితే అక్కడ ఈమె గురించి కూడా జ్ఞాపకం చేసుకుంటారు, ప్రశంస దొరుకుతుంది. ఇప్పుడు మనం కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా, అదే అన్నమాట దాని అర్థం.
ఒక 300 దినారములు ఆ కాలంలో చాలా విలువైనటువంటి సొమ్ము, అది ఆ అత్తరు రూపంలో తీసుకొచ్చి ఆయనకు అభిషేకం చేసింది. ఎందుకంటే అది వాల్యూ తక్కువగానే కనపడచ్చు, కానీ ప్రభు గొప్పవాడు. ఆయన మరణానికి ఆ బాడీని ఆ విధంగా సన్మానించిందని, అభిషేకించిందని చెప్పబడుతున్నటువంటి మాట అన్నమాట. కాబట్టి ఆమె చేసింది కూడా దేవుడు మర్చిపోలే. చూడండి, ఆమె చేసింది చిన్న పని అయినా కూడా ఆయన వచ్చే వరకు, సువార్త ప్రకటించబడేంత వరకు కూడా ఆమె ప్రశంసింపబడుతూనే ఉంటుంది అని చెప్తున్నాడు. అందుకు మనమందరం కూడా ఇలాంటి దైవజనులను స్ఫూర్తిగా తీసుకుందాం. ప్రస్తుత కాలంలో ఎంతోమంది దైవ సేవకులు ఉన్నారు. మరి యేసుక్రీస్తు వారు మనకందరికీ మార్గదర్శిగా ఉన్నాడు, మనకు మార్గమై ఉన్నాడు, సత్యమై ఉన్నాడు, జీవమై ఉన్నాడు. మన జీవితం ఆయనకు సమర్పించినప్పుడు, ఆయన అడుగుజాడలో నడిచినప్పుడు నిజంగా మనమందరం కూడా ప్రశంసించబడే ఆ కేటగిరీలోకి వెళ్తాము, దేవుని చేతిలో వాడబడే వాళ్ళముగా ఉంటాము, గొప్ప ఆశీర్వాదం కలిగి ఉంటాం. అలాంటి గొప్ప దీవెన, అలాంటి గొప్ప ఆశీర్వాదం మనమందరం పొందాలని ఈ వ్యయ ప్రయాసాలను వచ్చి దీనికంతా సిద్ధపాటు కలిగినటువంటి వారందరికీ కూడా దేవుడు మరింత బలంగా వాడుకోవాలని మనసారా కోరుకుంటున్నాడు. ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మతయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలుపుతున్నాను. దేవుడు అందరినీ దీవించునుగాక.